అయితే అమ్మ, ఇప్పుడు మీరు సర్పదోషాల గురించి చెప్పారు బాగా. అయితే కొన్ని కొన్ని ఏంటంటే జాతకాలు చూపించినప్పుడు పితృయోగము ఉంది, సమ్ తరతరాలది ఎప్పటిదో సరిగ్గా పిండ ప్రదానం చేయలేదు, అందుకే ఆ పాపం ఇప్పటి వరకు కొనసాగుతుంది అని ఉంటుంది.
అవునండి,
ఆ ఇంట్లో మగవాళ్ళు అస్సలు అంటే ఎంత సంపాదించినా, అంటే ఒక సంపాదన అనేది వాళ్ళు ఒక పొదుపు చేసుకొని పెట్టుకుందామంటే అది వాళ్ళకు పాసిబుల్ అవ్వదు.
అవునండి.
అంటే వాళ్ళని అడిగితేనేమో లేదు మేము కరెక్టే చేస్తున్నాము అని అంటారు. మరి వాటికి సంబంధించిన పూజలు అంటే ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి?
ఇవి మాతృకా దోషాలు, పితృకా దోషాల కింద మనం పరిగణనలోకి తీసుకుంటాము. ఇవి ఏంటంటేనండి వంశపారంపర్యంగా వెంటాడుతూ ఉంటాయి.
ఓ
సంపాదన విషయంలోనే కాదు, ఆరోగ్యపరంగా కావచ్చు, సంపాదన పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, ఏ పరంగా అయినా సరే. ఇప్పుడు నా జనరేషను తర్వాత మా పిల్లలు, తర్వాత తాత ముత్తాతలు, నాలుగు తరాల నుంచి వెంటాడుతూ ఒకే సమస్య వస్తూ ఉంటుంది మనుషులకి. అది ఏదైనా కావచ్చు. ఇప్పుడు మీకు ఉజ్జాయింపుగా ఒక్క విషయం నా గురించే నేను చెప్తాను. నాన్నగారు వాళ్ళ అమ్మ నాన్నకి ఒకటే బిడ్డ, మా నాన్నగారు. ఆయనకి చిన్నతనంలోనే మూడు సంవత్సరాల పిల్లాడు ఉండగానే తల్లిదండ్రి ఇద్దరు గతించారు. కాబట్టి ఆయన పెద్దవాళ్ళ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ సంరక్షణలో ఆయన పెరగలేదు. చిన్నప్పుడే పేరెంట్స్కి దూరం అయినట్టే. తర్వాత మళ్ళీ నా టైం వచ్చేసరికి నేను అమ్మ వాళ్ళకి నలభై ఆరేళ్ళకి పుట్టాను. నాకు కూడా ఆరు నెలలు వచ్చేసరికి నాన్న కాలం చేయటం, నేను ఆ పరంగా నాన్నకి దూరం అవటం జరిగింది. మళ్ళీ మా పిల్లల విషయం వచ్చేసరికి మేము బాగానే ఉన్నాము. కాకపోతే మాకు చదువు వసతి సదుపాయాలు మేమున్న పీఠానికి దగ్గరలో లేకపోవటం మూలంగా అతి చిన్న వయసులోనే నాలుగు సంవత్సరాల పిల్లలప్పుడే పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో చదువు నిమిత్తం వేయటం జరిగింది.
అవును.
కాబట్టి అది అయిపోయిన తర్వాత మళ్ళీ మా మనవళ్ళు మనవరాళ్ళ విషయంలోకి వచ్చేసరికి, వాళ్ళ పిల్లలు జనరేషన్ వచ్చేసరికి, ఈ పిల్లలు ఇప్పటికైనా ఈ మనవళ్ళు మనవరాళ్ళు వీళ్ళు ఎవరైనా కూడా మా దగ్గర పెరుగుతారా అని ఆశించి వాళ్ళు ఎంతో ప్రేమ ఆప్యాయతలు వాళ్ళ మీద మనం పెంచుకున్న టైంకి కరెక్ట్గా అదే వయసుకి వాళ్ళు మళ్ళీ వేరే చోట పెరగాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మరి ఏమంటారు చెప్పండి, చిన్నతనంలోనే మా నాయనమ్మ తాతయ్యలకు కానీ, అమ్మమ్మ తాతయ్యలకు కానీ, తల్లిదండ్రికి కానీ పిల్లలు దూరంగా పెరగటం అనేది అసలు ఎంత బాధాకరమైన విషయం.
అవును. అవును. అవును.
నాలుగు తరాల నుంచి వెంటాడుతోంది. నా విషయంలోనే జరిగిన సంఘటనని ఇది మీకు ఒక దోష సమస్యగా నేను చెప్పటం జరుగుతుంది.
ఓకే. అయితే అమ్మ మీరు ఇది గుర్తించారంటే మీకు మీరు ఇవన్నీ చెప్తా ఉంటారు కాబట్టి, శాస్త్రాల గురించి ఇవన్నీ చెప్తా ఉంటారు కాబట్టి మీరు గుర్తించగలిగారు. మాలాంటి వాళ్ళకి ఇది గుర్తించడం చాలా ఇంపాసిబుల్.
గుర్తించగలిగి మూడో తరం నాలుగో తరం వచ్చేసరికి దీనికి తగ్గ ధర్మాచరణ మనం చేసుకోవటం వల్ల మరణాలు జరగట్ల,
ఓకే.
మరణాలు అనేవి లేవు. పిల్లల మట్టుకు ఎప్పుడో అప్పుడు కంటికి కనపడుతున్నారు కానీ మన దగ్గర లేకపోయినా కనీసం పది రోజులకో నెలకో ఒకసారో మనం చూడటం అనేది జరుగుతుంది. అసలు చూడకుండా మనం పైకి పోవటమును ఎప్పుడో అప్పుడు మనం చూసుకోవటం తేడా ఉంది కదమ్మా. కాబట్టి ఈ ధర్మాచరణ మనం చేయటం వల్ల ఇవి తగ్గుతూ ఉంటాయి.
నిజంగా అంటే కరెక్ట్, అంటే చాలా క్లుప్తంగా చెప్పారమ్మా. అంటే దోషాలకు సంబంధించి పూజలు ఎందుకు చేయాలి, చేస్తే ఏమవుద్ది అనేది నిజంగా చాలా క్లారిటీగా చెప్పారు. ఎందుకు నేను ఇది మెన్షన్ చేస్తున్నానంటే కొంతమంది ఏమంటారంటే లేదు డబ్బుల కోసమే ఇటువంటి పూజలు చేయాలి అది ఇది అని చెప్తా ఉంటారు అని అనుకునే వాళ్ళకి ఇది కరెక్ట్ అయిన సమాధానం.
ఒక్కటండి, డబ్బులదేముందండి, ఎవరైనా సంపాదించుకుంటున్నారు. ఇవాళ హాస్పిటల్కి పోతే మనం ఎంత ఖర్చు పెట్టుకుంటున్నాం కదా.
అవును
పిల్లల విషయంలోనే ఉంది. పిల్లల విషయంలో ఆ పిల్లల్ని కనటం కోసం హాస్పిటల్కి పోతే ఇవాళ నాలుగు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టామన్న వాళ్ళు కూడా ఉన్నారు. మహా అయితే ఈ పూజాది కార్యక్రమాలకు ఎంత ఖర్చు పెట్టుకుంటాం అని మీరు మనసులో తలుచుకుని భగవంతుడి చేసే సేవ ఎక్కడికి పోతుంది? మనం ఎవరికి ఏమి ఇవ్వటం లేదు కదా కదా. సరే, చేసిన తర్వాత ఎవరైతే ఈ రిజల్ట్స్ని చూసారో కొన్ని లక్షల్లో ఉన్నారు భక్తులు. మరి వాళ్ళ మాటలు వాళ్ళ నమ్మకాలు అవి వాస్తవం కాదా? నిజాలే కదా. జనాలు ఏమన్నా పిచ్చివాళ్ళ అండి భక్తులును? కాదు కదా. ఏ ధర్మాచరణ అయితే వాళ్ళు చేశారో, మంచి రిజల్ట్స్ వాళ్ళు పొందారో అదే ఇంకోళ్ళకి చెప్తున్నారు, మేము చేశాము మీరు ఆచరించుకోండి అని కదా. కాబట్టి ఎవరు ఏదో అన్నారు అంటే వాళ్ళకి స్వానుభవం కాదు కాబట్టి ఇదంతా అది బూటకము అది ఇది అనొచ్చమ్మా. కానీ అనుభవించిన వాళ్ళ దగ్గర నుంచి రిజల్ట్స్ తీసుకోండి, వాళ్ళ స్వానుభవం తీసుకోండి, వాళ్ళు ఏది ఆచరించారో అది మీరు కూడా ఆచరించుకోండి. ఎవరిది బలవంతం ఏం లేదు కదా. ఇప్పుడు డాక్టర్ దగ్గర బలవంతమా వెళ్ళటం అనేది? మీకు ఇష్టమయ్యే కదా వెళ్తున్నారు. అట్టాగే దైవ కార్యక్రమాలు కూడా మీకు ఇష్టమయ్యే చేసుకోండి, ఎవరు బలవంతం లేదు. విమర్శించొద్దు, అక్కడ డాక్టర్ని విమర్శించొద్దు, ఇక్కడ మీకు క్రతువు చేసే బ్రాహ్మణ్ణి విమర్శించవచ్చు, దైవాన్ని విమర్శించొద్దు. మళ్ళీ ఈ పరంగా మళ్ళీ ఇంకో కోణంలోకి వెడితే దైవనింద, పరనింద, ఆత్మనింద ఇవి కూడా మహాపాతకాలని మన నాగప్రతిష్ఠ సంకల్పంలో చెప్పడం కూడా జరుగుతుంది.